నువ్వు ఇప్పుడు డస్ట్బిన్ క్లీన్ చేయలేదనుకో, నాకు మెంటల్ ఎక్కుతుంది. నాకు మెంటల్ ఎక్కిన తర్వాత నన్ను ఎవరు కంట్రోల్ చేయలేరు. నీ ఇష్టం మరి. ఇంకా అసలు ఈ పిచ్చి కుక్క సంజన, నువ్వే వదివే నన్ను అడగడానికి డస్ట్బిన్ క్లీన్ చేయమని? నా ఇష్టం వచ్చినప్పుడు క్లీన్ చేస్తా. ఉంటే ఉండు, పీక్తే పీకు. వసే ఈ పిచ్చి కుక్క సంజన, నువ్వు పోవాల్సింది బయట బాత్రూంలోకి. నా పర్మిషన్ లేకుండా నువ్వు లోపలికి ఎందుకు వచ్చావే? కుక్కను ఓటని కొడతా, బయటికి పీకు ఇక్కడ నుంచి. అసలు ఈ పిచ్చి బాగుందానా, నువ్వే డస్ట్బిన్ తీసి క్లీన్ చేసి ఆ డస్ట్బిన్లో ఉన్న చెత్త మొత్తం నెత్తి మీద పోసుకొని నెత్తి మీద పోసుకొని ఎగరవే. అసలు ఈ పిచ్చి కుక్క సంజన, నేను కాబోయే క్యాప్టెన్ని చెప్తున్నా, తీసుకుపోయి ఆ డస్ట్బిన్ బాత్రూంలో పెట్టు, లేకపోతే నా సంగతి ఏందో చూస్తావు. అమ్మో వద్దు వద్దు, నేను తీసుకుపోయి పెడతా. అసలు ఈ పిచ్చి కుక్క సంజన, బాత్రూంలో ఉండాల్సిన డస్ట్బిన్ తెచ్చి బెడ్రూమ్లో పెట్టావు, నీకు మెంటలెక్కిందా? తీసుకుపోయి బాత్రూంలో పెట్టపో. నేను పెట్టా. ఎందుకు పెట్టావే దొంగముండా? నీ అవ్వ మెంటల్ దానా, నేను డస్ట్బిన్ తీసుకుపోయి బాత్రూంలో పెట్టమన్నా అంతేగా. నేను మెంటల్ దానివా పిచ్చి దానివా అని నేను అనలే. నీకు మెంటల్ ఎక్కింది నాకు అర్థమైందిలే. అసలు మెంటల్, నేను జస్ట్ బాత్రూంలో తీసుకుపోయి పెట్టమని చెప్పిన, నిన్ను క్లీన్ చేయమని చెప్పలే. అది నీ పని కాదు, నువ్వు పోయి నీ పని నువ్వు చేసుకోపో.